మీరంతా కూడా వచ్చి రిసీవ్ చేసుకుని ఎంతో ఆప్యాయత చూపించినందుకు మీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఒక్క నిమిషం ఆప్యాయత చూపించినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ మీ అందరికీ కూడా నేను ఇప్పుడు ఒక్కటి భరోసా ఇస్తా ఉన్నా. గవర్నమెంట్ అన్నది ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే పరిస్థితిలో గవర్నమెంట్ ఉండాలి అని అంటే ఆ గవర్నమెంట్కు మీ అందరి తోడు దీవెనలు ఈ రెండూ కూడా సంపూర్ణంగా ఉంటేనే గవర్నమెంట్ అన్నది గుడ్ గవర్నెన్స్ ఇవ్వగలుగుతుంది అన్న మాత్రం మీ అందరికీ నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి న్యాచురల్గా కొంతమంది ఎంప్లాయీస్ న్యాచురల్గా గవర్నమెంట్ దగ్గర నుంచి పనులు రాబట్టుకునే దానికోసం, పనులు చేయించుకునే దానికోసం చంద్రబాబు నాయుడు గారికి కొంచెం సన్నిహితంగా ఉండడం మనం చూస్తూనే ఉంటాం. కానీ అది నేనైతే ఒకటే ఇవాళ మీ అందరికీ చెప్తా ఉన్నా, అలా ఉన్నా కూడా నేను దాన్ని తప్పుగా భావించడం లేదని మాత్రం మీ అందరికీ నేను చెప్తాను. ఎందుకనంటే ఉద్యోగస్తులకు న్యాయం జరగాలి, మేలు జరగాలి అని అంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారే ఆ మేలు చేయగలుగుతారు. ఆ ముఖ్యమంత్రి గారికి తో ఆ చనువు ఉండడం, ముఖ్యమంత్రి గారితో ఆ పనులు చేయించుకునే వెసులుబాటు కల్పించుకోవడం చాలా అవసరం కూడా గవర్నమెంట్లో ఉన్న ఎంప్లాయీస్కి ఏదైనా మంచి జరగాలంటే. కాబట్టి మీ అందరికీ ఆ విషయంలో నేను ఏమాత్రం కూడా దాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు అని మాత్రం మరొకసారి అష్యూరెన్స్ తెలియజేస్తూ
IR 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 sir, IR sir, sir, IR sir,
మీ అందరికీ నేను ఇవాళ ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా. ఎన్నికల్లో మనం ఏమేం మాట ఇచ్చామో, ఎన్నికల్లో ఏమేమి హామీలు ఇచ్చామో
IR IR.
ఎన్నికల్లో మనం ఏమేం మేనిఫెస్టోలో పెట్టామో అన్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. కాసేపటి కిందట పైన హెచ్ఓడీస్ను, సెక్రటరీస్ను కలిసినప్పుడు వాళ్ళందరికీ కూడా నేను ఇదే చెప్పా. మేనిఫెస్టో అన్నది వాళ్ళకి ఇచ్చా. ఇచ్చి నేను చెప్పా, ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతి సెక్రటరీ దగ్గర ఈ మేనిఫెస్టో ఉండాలి. ఈ మేనిఫెస్టో మనం చెత్తబుట్టలో వేసేదానికోసం కాదు, ఈ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశము కూడా మనం ప్రజల దగ్గరికి తీసుకొని పోయి ప్రజలకు మంచి చేయాల్సిన అవసరం ఉంది. రేపు ఎన్నికలు వచ్చేసరికి ఈ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి పని, ప్రతి అంశము చేశాము అని చెప్పి మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడిగే పరిస్థితి ఉండాలి. రేపొద్దున ప్రజలు ఓటేసేది గవర్నమెంటు, మంచి గవర్నమెంట్కు రేపు ప్రజలు ఓటేస్తారు. ఆ మంచి గవర్నమెంట్ అంటే దాని అర్థం నేను ఒక్కడినే కాదు, మీ అందరితో కలుపుకున్న గవర్నమెంటే మంచి గవర్నమెంట్ అనేది అని ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ కావాలి అని చెప్పి కూడా సెక్రటరీలు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ చెప్పడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో మనం చెప్పిన అనేక అంశాలలో ఉద్యోగస్తులకు సంబంధించిన అంశాలను కూడా చెప్పాం. అవన్నీ కూడా రేపు క్యాబినెట్ జరుగుతూ ఉంది. రేపు క్యాబినెట్ జరుగుతూ ఉంది. ఐఆర్ అనేది 27% డన్. రెండోది సిపిఎస్ రద్దు. నేను రేపు క్యాబినెట్లో ఇవన్నీ కూడా పూర్తి చేసి ఎలా చేయాలి అన్న అంశాల మీద వెంటనే చేయగలుగుతామా లేదా కాదు, ఎలా how do we take it forward అన్న విషయం మీద డైరెక్షన్ ఇస్తూ we'll put up a committee and ask them to give a road map, దీన్ని ఎలా తీసుకొని పోవాలి అని చెప్పి it will be taken care. ప్రతి విషయంలోనూ మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రెండే కదా ప్రధానంగా. ఇంకోటి గవర్నమెంట్కి సంబంధించి కాంట్రాక్ట్లో పనిచేస్తా ఉన్న వాళ్ళను కూడా ఇంతకుముందు మనం మాట చెప్పాం. వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ను బట్టి వాళ్ళు వాళ్ళు పనిచేసిన సంవత్సరాలను కూడా పరిగణలోకి తీసుకుని ఈ రెండు ఒక క్రైటీరియా కింద తీసుకొని వీలైనంత ఎక్కువ మందిని లాగేస్తాం గవర్నమెంట్ లేకని చెప్పి.
దానికి సంబంధించి కూడా రేపే క్యాబినెట్లో అది కూడా పెట్టించి అది కూడా వీల్ టేక్ it forward, ఎలా ముందుకు చేయాలన్నది. అవుట్ సోర్సింగ్ మనం జీతాలు అవుట్ సోర్సింగ్ హౌస్ సైట్స్ అమ్మ, అవుట్ సోర్సింగ్ కూడా మనం జీతాలు పెంచుతామన్నాం, టైం స్కేల్ తీసుకొస్తామన్నాం, అది కూడా చేస్తామన్నాం. ఇళ్ల స్థలాలకు సంబంధించి అసలు మీరు భయపడాల్సిన పనే లేదమ్మా. ఇన్ఫాక్ట్ ఇదే కాదు, రేపు క్యాబినెట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య ఎక్కడా లేకుండా ఫస్ట్ ఇయర్లోనే మనం ఏం చేయబోతా ఉన్నాం అనేది రేపు క్యాబినెట్లో నేను చెప్తా. దాంట్లో మీరు కూడా ఖచ్చితంగా కొంచెం దయచేసి అందరినీ కూడా కలవలేకపోయినందుకు కూడా ఎవరు కూడా మరోలా మరోలా భావించవద్దు అని చెప్పి సవినయంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఉన్నారు, నేను ఉండేది ఒక్కనే, అందరినీ బహుశా కలవడానికి కష్టంగా ఉంది. కాబట్టి ఇక ఎలాగో మీరు ఇక్కడే ఉంటారు, నేను ఇక్కడే ఉంటారు కానీ కాబట్టి సమయాన్ని సందర్భాన్ని బట్టి ఒక్కొక్క సమయాన్ని సందర్భాన్ని బట్టి ఒక్కొక్క బ్యాచ్.